Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఉన్న D S C అభ్యర్థులకు అదిరిపోయే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు బీసీ గురుకులాల్లో ఏడు వందల నలభై రెండు పోస్టులకు తాజాగా అనుమతులు అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇక పోస్టు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు జీవోతో సహా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి, బీసీ గురుకులాల్లో ఏడు వందల నలభై రెండు పోస్టులకు అనుమతి. వివిధ జిల్లాల్లోని అరవై ఐదు బీసీ సంక్షేమ గురుకులాలకు ఏడు వందల నలభై రెండు బోధన బోధనేతర పోస్టులను మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వీటిలో అరవై ఐదు ప్రధానోపాధ్యాయ పోస్టులు కూడా ఉన్నాయి. తెలుగు, ఆంగ్లం, హిందీ, గణితం, భౌతిక శాస్త్రం ఉపాధ్యాయులు నాలుగు వందల యాభై ఐదు, స్టాఫ్ నర్సు అరవై ఐదు, వ్యాయామ ఉపాధ్యాయులు అరవై ఐదు, గ్రంథపాలకులు అరవై ఐదు, ఆర్ట్ టీచర్ పోస్టులు అరవై ఐదు అయితే ఉన్నాయి. వీటిని ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేస్తారనే సమాచారం అయితే ఉండడం జరిగింది. ఓకేనా, సో ఈ విధంగా ఏడు వందల నలభై రెండు పోస్టులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీటికి సంబంధించి జీవో కూడా మనకు రిలీజ్ అయిందనమాట. మీకు జీవో కాకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి ఎవరైనా సరే బీసీ బీసీ అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మనకు ఆల్రెడీ గిరిజన అభ్యర్థికి సంబంధించి కూడా జీవో అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ వాటికి సంబంధించి కూడా ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఓకేనా, ఇది మనకు బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఐదు రెండు రెండు వేల పంతొమ్మిదిన జీవో నెంబర్ ట్వంటీ త్రీ అనేది మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. మనకు ఎస్టీకి సంబంధించి అండ్ అంతేకాకుండా బీసీ సంబంధ బీసీకి సంబంధించి ఈ యొక్క జీవోస్ అయితే రిలీజ్ అయ్యాయి. తర్వాత మనకు సాంఘిక సంక్షేమం మనకు ఎస్సీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావాలి. అది కూడా వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు అందించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క జీవోని కనుక మీరు పరిశీలన చేస్తే మనకు పే స్కేల్ కూడా ఇచ్చారు. సో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. మీకు పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో జియోస్ అనేవి రిలీజ్ అయ్యాయి కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది కూడా అతి త్వరలోనే రిలీజ్ అవుతుంది. పదిహేనో తారీఖున మనకు D S C సంబంధించి ఫలితాలు అయితే రిలీజ్ చేస్తామని చెప్పి మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే తెలపడం జరిగింది. ఉపాధ్యాయ పోస్టులను మరింతగా పెంచే అవకాశం అయితే ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఇంకా మీరు పరిశీలన చేసినట్లయితే పదివేల ఐదు వందల పోస్టులు కదా మనకు D S C సంబంధించి, అయితే ఏడు వేల తొమ్మిది వందల పోస్టులకు మాత్రమే ఇప్పుడు మనకు ఫ్రీ అయితే అయ్యాయి. సో మిగతా పోస్టులు అనేవి పెండింగ్లో ఉన్నాయి. సో మ్యాక్సిమం ఆ పోస్టులు కూడా మనకు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అతి త్వరలోనే వస్తుంది. మ్యాక్సిమం మనకు ఈ యొక్క ఎన్నికల లోపే వాటన్నిటి కూడా క్లియరెన్స్ అనేది ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో గిరిజన అభ్యర్థికి సంబంధించి స్పెషల్ D S C కానీ, ఇప్పుడు మనకు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన వేకెన్సీస్ కానీ అతి త్వరలోనే మనకు సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావచ్చు అనమాట. ఓకే, సో ఖచ్చితంగా అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. Thank you guys, thanks for watching this video.